హాయ్ అండి, welcome back to my channel Inta Baita. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. మన అందరిపైన అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సోమవారంతో శ్రావణ మాసం లక్ష్మీ పూజలు స్టార్ట్ అయ్యాయి కదండి. నేను ఇలా ముగ్గుతో ఆహ్వానించుకుంటున్నాను అమ్మవారిని. శ్రావణ మాసం నెల రోజులు తెల్లవారేటప్పటికి ఏ ఇంట్లో అయితే వాకిట్లో ముగ్గుతో, దీపారాధనతో, దీపధూపాలతో ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు కొలువయ్యి స్థిరంగా ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో చాలా పని ఉంటుంది కదండి. ముగ్గు దగ్గరే మనకి ఒక గంట అరగంట అయినా పడుతుంది. ఇలాంటి ఫ్రేమ్స్ ఉంటే తొందరగా అయిపోతుందండి. ఒక ఫ్రేమ్ని ఇలా పెద్ద ముగ్గు కింద వేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్స్ ఎక్కడ కొన్నావక్క, ఎలా వేయాలి అన్నీ అడుగుతున్నారు కదండి. వివరంగా ఒక వీడియో చేసి పెడతాను మీ అందరి కోసం. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికి పూజించాలి. గణపతితో పూజ స్టార్ట్ చేస్తున్నానండి. సాయిబాబాకి ఇష్టమైన గులాబీ పువ్వులతో, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మందార పూలు మాలేశాను. ఈరోజు మామిడాకులతో, మందార పువ్వులతో డెకరేషన్ చేస్తున్నానండి అమ్మవారిని ఆహ్వానించడం కోసం. ఇలాగే అలంకరించాలని కాదండి, మనకు ఉన్న దాంట్లో ఆ అమ్మవారిని ఎలా అలంకరించినా చాలండి మనస్ఫూర్తిగా. అది ముఖ్యమండి మనకి. ఒక్కటైతే నిజమండి, ఏ ఇంట్లో అయితే తెల్లవారేటప్పటికి దీపధూపాలతో ఇల్లు ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు స్థిరంగా కొలువై ఉంటుందండి. కలిసం ఉన్నవాళ్ళు కలిస స్థాపన పెట్టుకోవచ్చండి. కలిసం లేని వాళ్ళు దీపారాధన చేసుకుంటే చాలండి. ఈ శ్రావణ మాసంలో మన ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి, అమ్మవారికి ఇచ్చినంత ఫలితం ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు చాలా పని ఉంటుంది కదండి మన లేడీస్ అందరికీ. హెల్త్ కూడా చూసుకోవాలండి, హెల్త్ కూడా ఇంపార్టెంటే. టైంకి ఫుడ్ తినాలి. శ్రావణ మాసం మొదటి రోజు అయితే అమ్మవారిని ఇలా అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. మీకు ఎలా ఉందో మా అమ్మవారు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.